హాథీరామ్ రచన సమ్మెట ఉమాదేవి. అరే, ఎవరో ముసలోడు పాపం రోడ్డు మీద ఆగి ఉన్నాడు. బండాపన్నా కీచుమని క్యాబ్ ఆగిపోయింది. ఏంది తాత, ఏమైంది? ఇట్లా ఈ అడవిలా నడి రోడ్డు మీద ఏం చేస్తున్నావు? ఎందుకు బండాపినావు? ఏం లేదు నాయనలారా, జర మెల్లగా పోండ్రి, దారంతా కోతులున్నాయి, జర చూసుకుంటూ తోలుండ్రి అని చెప్పనీకే ఆపినా. అరే పిస్సోడివా ఏంది, మెల్లగా తోలమని చెప్పడానికి బండి ఆపినావా? ఒళ్ళు మండిపోయింది డ్రైవర్కి. అవును బిడ్డా, గిట్లనే అన్ని బండ్లు ఆపుతాన్నా, లేకుంటే రోడ్ల మీదకొచ్చిన కోతులు టక్కరై దినాం ఒకటో రెండో చచ్చిపోతున్నాయి. అడవిలో తిరిగేటి కోతులు గిట్ల తిండి కోసమని గీ రోడ్ల మీదకి వస్తున్నాయి. మీ అసంటి జనం పోయేటప్పుడు వచ్చేటప్పుడు అరటి పండ్లు వేస్తారు, మక్క కంకి గింజలు చల్లుతారు, వాటిని ఏరుకుంటా అవి అటు ఇటు తిరుగుతాయి. ఇక అటు నుంచి ఇటు నుంచి వచ్చే బస్సులు, బండ్లు, లారీలు మస్తు స్పీడ్లు వస్తాయేమో. ఇక వీటిని చూసి అలా ఆపటాలకే ఇవి బెదిరిపోయి ఇంకొక దిక్కు ఉరుకుతున్నాయి, బండ్ల కింద పడి చచ్చిపోతున్నాయి. అందుకనే జర మెల్లగా పోండ్రి కొడుకా అని చెప్తా అన్నా. ఈ మాట చెప్పడానికి ఇట్లా బండ్లు బస్సులు ఆపి మెల్లగా పొమ్మని చెప్తున్నావా? పొద్దుగాల బలేటోడి దొరికినావు విసుక్కుంటూ మళ్లీ బండెక్కి ముందుకు సాగిపోయారు వాళ్ళు. వాళ్ళ విసుగుని పట్టించుకోలేదు హాథీరామ్. మళ్లీ వచ్చే పోయేవాళ్లను హెచ్చరిస్తానికి సిద్ధమైపోయాడు. అలాగే రోడ్డు మీదకి వస్తున్న కోతులను కూడా అదిలించసాగాడు. అరే అరే, అటు దిక్కు పోకుండ్రంటే అటు దిక్కే పోతారు ఎందుల్లా? ఏ బండి కిందన్న పడ్డారంటే సస్తర్రా అంటే మాటింటలే మీరు. ఆగాగాగు చూడు, ఇగో టమాటాలున్నాయి ఇటు, ఇవి తినొచ్చు కదా. హొయ్ హొయ్, ఇట్రాండి ఇట్రాండి, ఈ పక్కకు కూర్చొని తినుండ్రి. అబ్బో, నా మీద గుర్రుమంటారేంద్రా? అందరూ నన్ను తాత అంటారు గాని అసలు మీరే మా తాతలు కాదు. ముసిముసి నవ్వులు నవ్వాడు హాథీరామ్. మనుషులతో మాట్లాడినట్టే కోతులతో మాట్లాడుతుంటాడు హాథీరామ్. రోజూ ఆ దారిన వెళ్తున్న ప్రయాణికులు ఆటోల్లో నుండి, టాటా మ్యాజిక్ల నుండి, బస్సుల్లో నుండి మొక్కజొన్న గింజలు జల్లుతూ ఉంటారు. అవి చెల్లా చెదురుగా పడిపోతూ ఉంటాయి. ఆ గింజలను ఏరుకోవడానికి రోడ్ల మీదకి కోతులు అటు ఇటు పరుగులు పెడుతూ ఉంటాయి. ఒక్కోసారి అటు నుండి రాబోయే వాహనాన్ని తప్పించుకోబోయి ఇటు నుండి వచ్చే వాహనాల కింద పడి కాళ్ళు విరగ్గొట్టుకుంటుంటాయి. కొన్ని దయనీయమైన స్థితిలో చచ్చిపోతూ ఉంటాయి.
ఇలా ఎంతో కాలంగా కోతులకు జరుగుతున్న ఈ ప్రమాదాలను చూసి మనసు నిలువరించుకోలేకపోతున్నాడు హాథీరామ్. ఎంతమంది అతన్ని వెక్కిరిస్తున్నా, ఈ వయసులో రోడ్ల మీద నీకీ పరుగులు అవసరమా అని వారిస్తున్నా వినకుండా రోడ్డు మీదకొచ్చి నిత్యం ఓ ఏడెనిమిది మైళ్ళు నడుస్తూ కోతులను కాపాడడానికి ప్రయత్నిస్తుంటాడు. వాటితో మాట్లాడుతూ ఉంటాడు. వాటికి ఏదైనా ఆహారం తెచ్చిపెట్టడానికి ప్రయత్నిస్తుంటాడు. కూరగాయల మార్కెట్ వాళ్ళు మిగిలిపోయిన టమాటాలు, దోసకాయలు తెచ్చిపోస్తుంటే దగ్గరుండి వాటిని రోడ్డుకు ఓ పక్కన వేయిస్తూ ఉంటాడు. రోడ్డు మీద నుండి కోతులను ఆ ఆహారం వైపుకు తరుముతుంటాడు. హాథీరామ్ కొడుకులిద్దరూ మంచి చదువులు చదివి సిటీలో ఉద్యోగాలు చేస్తున్నారు. మగపిల్లల కంటే పెద్దదైన కూతురు పక్క ఊర్లోనే పిల్లా పాపలతో బాగానే ఉన్నది. తల్లిదండ్రులను తమతో సిటీకి రమ్మని అడిగి అడిగి విసిగిపోయి వాళ్ళు అక్కడ ఇమడలేరని చెప్పడంతో ఉన్న చేనుని కౌలుకిచ్చి నెలకు చెరికొంత పంపుతున్నారు పిల్లలు. ఈ పెద్దవాళ్ళిద్దరికీ తోడుగా కూతురి కొడుకు లాలు కూడా వారితో పాటే ఉంటాడు. తాను సొంతంగా వ్యవసాయం చేసుకునే రోజుల నుండే హాథీరామ్ మంచి జంతు ప్రేమికుడు. ముఖ్యంగా కోతులంటే ఎనలేని జాలి కూడాను. రోడ్ల మీద నిస్సహాయంగా చనిపోతున్న కోతుల గురించి తీవ్ర ఆవేదనకు గురవుతుంటాడు. ఏమిటి నీకీ వెర్రి తాపత్రయం అంటూ ఎవరెన్ని రకాలుగా చెప్పినా మాటలన్నా పట్టించుకోడు. హాథీరామ్ కోతుల మధ్య తిరుగుతూ రోడ్డు మీద ఉన్న మొక్కజొన్న గింజలు ఏరి వాటిని కోతులకు వేస్తున్నాడు. రోడ్డు మీద నిర్భయంగా కూర్చొని ఒక కోతి శ్రద్ధగా తన పిల్లలకు పేలు చూస్తున్నది. రెండు మూడు కోతులు తమ పొట్ట కింద బిడ్డలను దాచుకుని పక్కనే ఉన్న చెట్ల మీదకి ఎగురుతూ ఉన్నాయి. ఆ బిడ్డలు కూడా అంతే గట్టిగా తల్లిని కరిచి పట్టుకుంటున్నాయి. మనుష్యుల తర్వాత బిడ్డలను అంత ప్రేమగా చూసుకునేది కోతులే అనుకున్నాడు వాటిని చూస్తూ. కొన్ని కోతులు ఈ చెట్టు మీద నుండి ఆ చెట్టుకి జట్టుగా పరుగులు పెడుతున్నాయి. మధ్య మధ్యలో కొన్ని కోతులు వచ్చి హాథీరామ్ చల్లుతున్న మొక్కజొన్న గింజలను ఆత్రంగా ఏరుకొని తింటున్నాయి. కొన్ని ఉండుండి హాథీరామ్ మీదే తిరగబడుతున్నాయి. అబ్బో, మీకు బాగా లాడెక్కువైంది రోయ్ అంటూ ముద్దుగా విసుక్కున్నాడు. ఎప్పుడూ తన జేబులో ఓ పసుపు పొట్లం, కాసిని గుడ్డ పీలికలు వెంట తెచ్చుకోవడం అలవాటు చేసుకున్నాడు హాథీరామ్. నిన్ననే బండి కింద పడి ఓ కోతికి దెబ్బ తగిలితే దాని కాలి గాయానికి పసుపు అద్ది గుడ్డ పీలికలు కట్టాడు. అది ఇవాళ తన పక్క నుండే వెళ్తుండడం చూసి అయ్యో పాపం, ఎంత బక్కగైపోతున్నదో అని జాలిపడ్డాడు. నువ్వే గనక ఒక బొచ్చు కుక్కవై ఉంటే నేను నెత్తిమీద పెట్టుకొని చూసుకునేటోళ్ళు అనుకుని బాధపడ్డాడు. హాథీరామ్ రోడ్డుకు అడ్డంగా నుంచొని ఓ పక్క కోతులను అదిలిస్తున్నాడు. మరో పక్క వచ్చైపోయే వాహనాల వారిని అడ్డగించి వీలైనంత మందికి మెల్లగా వెళ్లమని చెప్తున్నాడు.
ఇంతలోకి లాలు వచ్చాడు. దాదా, ఇక చాలుగాని దా ఇంటికి పోదాం రా తాత, దాది నిన్ను తీసుకురమ్మని పంపింది. వస్తలేరా, ఇంకో గంటాగి నేనే వస్తా కదా, నువ్వెందుకొచ్చినావు? ఆ వస్తావు, నువ్వు ఇట్లనే అంటావు గాని తొందరగా రావు. నడుమ దాది నన్ను చంపుతున్నది. ఆ ముసల్దానికి అన్నిటికీ పరేషాన్ కూడా ఎక్కువయింది విసుక్కున్నాడు. అవును మరి, దాది ముసల్ది, నువ్వేమో పడుసోడివి మరి, అందుకే ఆమెకు పరేషాను వెటకారంగా అన్నాడు లాలు. అరే నాకు దాది, దాదికి నువ్వున్నారు, గీ కోతులకెవరున్నారా? ఎవళ్ళు పట్టించుకోకుంటే అన్యాలంగా చచ్చిపోతున్నారా పాపం. గట్టగా తాత, మరి జంగిల్లో ఉండే కోతులు రోడ్ల మీదకి ఎందుకు వస్తున్నట్టు చెప్పు? ఇట్లా వచ్చుడెందుకు, బండ్ల కింద పడి సచ్చుడెందుకు? పోయి పోయి నువ్వు గీ కోతుల గురించి ఫికర్ పడుడెందుకు? అరే ఒకప్పుడు నేరేడు పండ్లు, మర్రి పండ్లు, జామ పండ్లు, మేడి పండ్లు, పరిక పండ్లు, యాప పండ్లు, సపోటా పండ్లు, పాల పండ్లు, సీతవల్క పండ్లు, ఇట్లా మస్తు పండ్లు ఏ కాలానికి ఆ కాలానికి కాసేటి. అన్ని కాలాలు ఏదో ఒక పండో పిందో సిగురో దొరికి వాటి కడుపులు నిండేటి. ఇప్పుడు చెట్లన్నీ నరుకుతాను రాయే. కాతకు పూత కంటే కాలం ఉంటది గాని ఆకలికి కాలం ఉంటాదిరా. ఏ కాలానికి ఆ కాలం కాసే చెట్లన్నీ మనుషులకు కావలసిన కట్టెలైపోబట్టినాయి. ఇక ఆకలి కాగలేక జంతువులన్నీ మనుషుల ఇండ్ల మీద, చేన్ల మీద, రోడ్ల మీద పడుతున్నాయి. ఏం చేసుడు మరి? చిన్నప్పటి నుండి తాత దగ్గరే పెరుగుతున్న ఎప్పటికప్పుడు తాత మాటలు కొత్తే. లాలు ఏమీ మాట్లాడలేకపోయాడు. ఎవరికీ రాని ఆలోచన తన దాదాకి ఎందుకొచ్చిందో, ఎందుకు మొదలుపెట్టాడో ఈ కోతుల సేవ, ఇక అతను వెనక్కి తిరగడు అని అర్థమైంది లాలూకి. తాతను చెయ్యి పట్టుకొని ఇంటికి నడిపించుకొని తీసుకెళ్లాడు. జంతువులల్లా ఏ జంతువు మనిషి లెక్క అరటిపండును తోలు తీసి తింటదో చెప్పుకోవాలా? తన మంచం చుట్టూ చేరి సందడి చేస్తున్న పిల్లలను అడిగాడు హాతీరాం. ఆ ఏనుగు, చాంది అన్నది. ఏనుగు కాదు, ఏనుగు ఎలక్కాయని కూడా గుటుక్కున మింగుతది. ఇక అరటిపండు తోలు తీసుకొని తింటదా? గొనిగింది రుక్కి. అయితే మేక, భీమ్లా అన్నాడు. కాదు కాదు ఆవు, కాదు ఎద్దు. ఇలా ఎన్నెన్నో జవాబులు చెప్పాక అవేవి కాదు కోతి జవాబు చెప్పాడు హాతీరాం. అతను ఏదో పొడుపు కథ వేయడం, పిల్లలు జవాబు చెప్పలేకపోవడం మామూలే. అలా ఓడిపోయిన పిల్లలు డాన్స్ చెయ్యాలి. తన పిల్లలను పొట్ట కింద కూకోబెట్టుకుని దూకే జంతువేది? మళ్ళీ ప్రశ్న. ఓ నాకు తెలుసు, నేను పాఠం చదివినా. కంగారు కంగారు అరిచాడు రాములాల్. గది కూడా నిజమే కావచ్చు గాని కంగారు పొట్ట దగ్గరున్న సంచిలో దాచుకుంటది గాని సంచి లేకుండానే పిల్లనేసుకుని ఉరుకుతదా? భీమ్లా అడిగాడు. అవును నిజమే, అయితే ఒంటె అన్నిలాల్ అరిచాడు. ఒంటె మీద, గుర్రం మీద, ఏనుగు మీద జనమెక్కి తిరుగుడే గాని ఏనాడు వీపు మీద వాటి పిల్లల్ని అవి మొయ్యవు పాపం, జాలిపడుతూ చెప్పాడు హాతీరాం. నిజమే తాత, ఒప్పుకున్నారు పిల్లలు. పొట్ట కింద పిల్లని పెట్టుకొని చెట్లెక్కేది, వీపు మీద తన బిడ్డల్ని ఎక్కించుకొని ఆ చెట్టు మించి ఈ చెట్టు మీదికి, ఆ గట్టు మించి ఈ గట్టు మీదికి దూకేది ఒక కోతే, హాతీరాం చెప్పాడు. హా, దీనికి జవాబు కూడా కోతేనా? పిల్లలు నవ్వారు. ఆయన కోతుల గురించి తప్ప దేని గురించి మాట్లాడతాడు చెప్పుండ్రి. పోయిన జలమలా కోతయ్యుంటాడు, ఈ జలమల నా పాల పడ్డాడు, గొనిగింది రుక్కి. ఏందే గంత బాధ అయితాందా నాతోని నీకు? హాతీరాం అడిగాడు ఒకింత బాధగా. దినాం కోతులు కోతులు అనుకుంటా నా మాట వినకుంటా వాటి కోసం మైళ్ళ కొద్ది తిరుగుతున్నావు. అందరూ నిన్ను పిస్సోడు అనుకుంటారని నా బాధ, లేకుంటే నీ గురించి నాకేం బాధ? రుక్కి అనునయించింది. ఏంగా తీ దాది, నీ మగడు ఆంజనేయుని సేవ చేసుకుంటున్నాడు, నీకంత పుణ్యమే తీ, పక్క గుడిసెలోని రమేష్ అన్నాడు. ఆ ఆంజనేయుని సేవేమో గాని గా కోతులకు టక్కర్లైతాయని ఈయన పరేషాన్ అయితున్నాడు. నడుమ ఈయనకేడ టక్కరైతుందో అని దినాం భయంతో సస్తాన్న కాదు. రుక్కి కొనుక్కుంటూ పనుల్లో పడింది. అయ్యో జల్లు పడతాంది, హాతీరాం అన్నాడు. అయ్యో ఏంది దాదా, రైతులంతా గీవాన కోసం ఎదురు చూస్తా అంటే ఆశ్చర్యపోయాడు లాలు. నిజమే గాని అనుకుంటూ గుడిసె బయటకు ఇంట్లోకి ఆరాటంగా తిరుగుతూ నిట్టూర్పులు విడుస్తున్నాడు. ఏంది తాత ఏమాయే? అడిగాడు లాలు. పిచ్చి కూనలు వానలో ఎంత తడుస్తున్నాయో. ఏంది మళ్ళా కోతుల గురించి రందేనా? రుక్కి వచ్చి ఎదురుగా నిలబడి అడిగింది. తల వంచుకుని నుంచున్న హాతీరాంను చూసి, అబ్బా దాది, ఇక నాతోని కాదు, మనం పోయి పడుకుందందా లాలు అన్నాడే కాని, నిజమే కదా, పెద్ద వర్షం వస్తే ఎలాంటి జంతువైనా తడవాల్సిందే కదా అనుకుని బాధపడ్డాడు. మీ దాదా ఏడిదాకా పోయిండో జర పో కొడుకా అంటూ అప్పటికి పదహారు సార్లు పోరడంతో సైకిల్ వేసుకుని దాదా కోసం వెతుక్కుంటూ బయలుదేరాడు లాలు. దూరం నుండి లాలును చూడగానే, గీ బస్సులలో పోయేటోళ్ళు, టాటా మ్యాజిక్లలో పోయేటోళ్ళు మంచోళ్ళు అనుకోవాలనా చెడ్డోళ్ళు అనుకోవాలనా? ఆ మక్క గింజలేసేటోళ్ళు రోడ్ల మీద గిట్ల జల్లుతారెందుకో? ఆకలేసి ఈ పిచ్చి మొహాలు ఆడొక గింజ ఈడొక గింజ ఏరుకొని ఉరుకుతాంటాయి. అట్నుంచొచ్చే లారీని తప్పించుకొని ఇటు ఉరుకుతాయి, ఇటునుండి ఇంకొక బండి వచ్చి గుద్దేస్తాంది. ఇట్లా ఈ ఇల్లందు నుండి మొదలు పెడితే భద్రాచలం దాటిన దాకా దినాం పది పన్నెండు కోతులు సావనేసి వస్తున్నాయి. ఎప్పుడు చెప్పే విషయమే మళ్ళీ కొత్తగా చెప్పాడు హాతీరాం. ఏం చేద్దాం తాత, ఆడికి నీ బాధ చూడలేక మిగిలిపోయిన టమాటాలు దోసకాయలు తెచ్చి పోసేటోళ్లకు జర రోడ్డు పక్కన పోయమని చెప్తూనే ఉన్నాం. వాళ్ళేమన్నా కోతుల మీద ప్రేమతో పోస్తున్నారా? వాళ్లకు పనికిరాని జనం కొననివి తెచ్చిపోస్తున్నారు. చీకటి పడతాంది, ఇక పద దాదా, ఇంటికి పోదాంపా. దాదాను సైకిల్ ఎక్కించుకున్నాడు. ఇద్దరూ కలిసి ఒకటి రెండు కిలోమీటర్లు వెళ్లారో లేదో రోడ్డు మీద నుజ్జు నుజ్జై రక్తసిక్తమై పడి ఉన్న కోతి మృతదేహం కనపడింది. సైకిల్ దిగి దాన్ని చూస్తూ హాతీరాం కళ్ళనీళ్ల పర్యంతమయ్యాడు. దుఃఖపడుతూనే దాన్ని చేతుల్లోకి తీసుకొని రోడ్డు పక్కకు చేర్చాడు. కాస్త దిగువకు దిగి తన చేతికర్రను వెనక్కి తిప్పి గడ్డపారలా చెక్కుకున్న భాగంతో గుంత తవ్వసాగాడు. చూసినవారా, నన్ను రమ్మని తొందర పెడతావు గాని నాతోని గీ పనున్నదనే భగవంతుడు నన్ను ఈడకు పంపిండు. లేకుంటే పాపం అది ఇంకా నుజ్జు నుజ్జైపోతుండే. ఎప్పటిలా మా దాదాకు ఈ పిచ్చేంటి అని అనుకోలేకపోయాడు లాలు. ఎందుకే పిచ్చి పుట్టుక పుట్టినావు? బొచ్చు కుక్కగా పుట్టినా మందిండ్లలో పెంచుకొని ముద్దు చేసేటోళ్ళు. నువ్వు గనక కోడి లెక్క గుడ్లు పెట్టినా జనం నిన్ను ఫారంలలో పెట్టి పెంచేటోళ్ళు. కోడి తీరో మేక తీరో మాంసం పనికొచ్చుంటే చంపనీకే పెంచినా సచ్చిందాకైనా తిండి కోసం ఉరుకులాడకుండా వాళ్లే ఇంత తిండి పెట్టేటోళ్ళు. హాతీరాం గొనుగుతూనే గొయ్యి తీస్తుంటే లాలు మట్టి ఎత్తిపోయేసాగాడు. హాతీరాం ఆవేదన అంతటితో ఆగలేదు. ఇంకా ఇంకా గొనుగుతూనే ఉన్నాడు. నువ్వు గిట్ట ఏనుగు అయి పుట్టుంటే దేవుణ్ణి ఊరేగిస్తానుకో, దూలాలు మోపిస్తానుకో, నిన్ను మంచిగా మేపి మంచిగా చూసుకునేటోళ్ళు. నువ్వు ఒంటెగా పుట్టుంటే సామాన్లు మోస్తానుకో, జనాన్ని మోస్తానుకో నిన్ను పెంచుకునేటోళ్ళు. ఏం దిక్కుమాలిన పుట్టుక పుట్టినవే, గిట్ల అన్యాలంగా చచ్చినవు. బర్రెగా పుట్టుంటే పాడి కోసమో, ఎద్దుగా పుట్టినా వ్యవసాయం కోసమో మా ఇండ్లలో పెరిగేదాన్ని. తిండి కోసం ఉరుకులాడి ఉరుకులాడి గిసొంటి సావైతే ఉండేది కాదు. గుంత తవ్వుతూ హాతీరామన్న మాటలు వింటుంటే లాలూకి కన్నీళ్లు ఆగలేదు. భుజం మీదున్న గుడ్డతో ముఖానికి పట్టిన చెమటలతో పాటు కన్నీళ్లు తుడుచుకున్నాడు. చివరిసారిగా దాన్ని చేతుల్లోకి తీసుకొని దాని వంక చూసి హాతీరాం కోతిని పూడ్చిపెట్టాడు. ఇద్దరూ కలిసి మట్టి కప్పారు. హాతీరాం రాత్రి అన్నం తినకుండా దిగులుగా పడుకున్నా మరి కదిలించలేదు లాలు. మర్నాడు బారెడు పొద్దెక్కి లేచి దిగులుగానే స్నానపానాదులు ముగించుకొని బయటికొచ్చిన హాతీరాంను దాదా ఇటురా అంటూ హడావిడిగా సైకిలెక్కించుకొని తీసుకెళ్లాడు. ఉదయం నుండి తాము చేసిన పనులు చూపాడు లాలు.
వాంద్రీ బచావో, కోతులను కాపాడండి అంటూ తాము తయారు చేసిన బ్యానర్లు, పోస్టర్లు చూపిస్తూ అవి చదివి వినిపించాడు. అప్పటికే లాలు, అతని స్నేహితులు దారి పొడుగునా వీలైనన్ని చోట్ల పోస్టర్లు అతికించారు. దాదా, ఇక నుండి మేమంతా నీతోనే అన్నారు వాళ్లు. పొంగిపోయాడు హాథీరామ్. అంతేనా? ఒక కర్రకు చిన్న బోర్డును తయారు చేసి హాథీరామ్ చేతికి ఇచ్చారు. వాంద్రీ బచావో, కోతులను కాపాడండి ప్లకార్డు పట్టుకొని హాథీరామ్ రోడ్ల మీద నిల్చుంటున్నాడిప్పుడు. రామదండి లాంటి తండావాసుల బలంతో.